సీమాంధ్ర జిల్లాలోనూ నామినేషన్ల పర్వం రెండో రోజు కోలాహలంగా సాగింది. అభ్యర్థులు రిటర్నింగ్ అధికారులకు నామపత్రాలు సమర్పించారు. మండు టెండల్లోనూ కుటుంబ సభ్యులు, మద్దతుదారులతో కలిసి ర్యాలీగా తరలివచ్చి నామినేషన్లు వేశారు.
రాష్ట్రంలో ఎన్నికల వేడి ఊపందుకుంది. రెండో రోజు నామినేషన్ల ఘట్టం జోరుగా సాగింది. విజయవాడ తూర్పు అసెంబ్లీ నియోజకవర్గ తెదేపా అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు తరపున ఆయన సతీమణి అనురాధ రిటర్నింగ్ అధికారికి తొలి సెట్ నామినేషన్ సమర్పించారు. రెండో సెట్ను ఇరవై రెండున రామ్మోహన్ రావు వేస్తారని తెలిపారు. పెనమలూరు తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి బోడే ప్రసాద్ నామినేషన్ కార్యక్రమం కోలాహలంగా సాగింది. విజయవాడ పార్లమెంటు తెలుగుదేశం అభ్యర్థిగా కేశినేని చిన్ని భారీగా శ్రేణులతో తరలివచ్చి నామపత్రాలు సమర్పించారు. అంతకుముందు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి దుర్గగుడిలో ప్రత్యేక పూజలు చేశారు. గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గ కూటమి అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్, గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్తో కలిసి తహసీల్దార్ కార్యాలయంలో నామపత్రాలు సమర్పించారు. తెదేపా, జనసేన, భాజపా నేతలతో పాటు రాజధాని రైతులు ఇందులో పాల్గొన్నారు. మంగళగిరి నియోజకవర్గ వైకాపా అభ్యర్థిని మురుగుడు లావణ్య సీతారామాలయంలో పూజల తర్వాత ఆర్వో కార్యాలయానికి వచ్చారు. అక్కడ పార్టీ కార్యకర్తలకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. నిబంధనల మేరకు అభ్యర్థితో పాటు నలుగురు వ్యక్తులను అనుమతించాల్సిన ఇరవై మందిని లోపలికి అనుమతించారు. ఈ సమయంలో కార్యకర్తలు అత్యుత్సాహం ప్రదర్శించారు. అక్కడే ఉన్న ఆర్టీసీ బస్సు పైకెక్కి జై జగన్ అంటూ నినాదాలు చేశారు. వైకాపా అభ్యర్థిని మురుగుడు లావణ్య రెండు సెట్ల నామినేషన్లను ఆర్వోకు సమర్పించారు. పల్నాడు జిల్లా మాచర్లలో తెలుగుదేశం వైకాపా అభ్యర్థులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నామినేషన్లు వేశారు. రిటర్నింగ్ అధికారి శ్యాంప్రసాద్ కు నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఇరు పార్టీల అభ్యర్థులు ఏకకాలంలో నామినేషన్ వేసేందుకు రావడంతో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వినుకొండ నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా జీవి ఆంజనేయులు నామపత్రాలు సమర్పించారు. పాత శివాలయంలో పూజల తర్వాత రిటర్నింగ్ కార్యాలయానికి వచ్చి ఒక సెట్ నామినేషన్ సమర్పించారు. ఇరవై నాలుగున భారీ ర్యాలీతో రెండో సెట్ సమర్పిస్తానని తెలిపారు. నెల్లూరు ఆర్డీఓ కార్యాలయంలో గ్రామీణ నియోజకవర్గ తెదేపా అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నామినేషన్ వేశారు. కలెక్టరేట్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రాజు నామపత్రాలు సమర్పించారు. కావలి నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి నామినేషన్ ఘట్టం కోలాహలంగా సాగింది. ప్రకాశం జిల్లా కొండపి తెలుగుదేశం అభ్యర్థి డోలా బాల వీరాంజనేయ స్వామి ఎంఆర్ఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామపత్రాలు సమర్పించారు. అంతకుముందు టంగుటూరు నుంచి కొండపి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అద్దంకి తెలుగుదేశం అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ నామినేషన్ వేశారు. భారీగా శ్రేణులతో కలిసి వచ్చి తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి పత్రాలు సమర్పించారు. అనపర్తి ఎన్నికల రిటర్నింగ్ అధికారికి తెదేపా మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తరపున ఆయన సతీమణి మహాలక్ష్మి నామినేషన్ సమర్పించారు. రాజమహేంద్రవరం గ్రామీణ నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థిగా సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి నామినేషన్ దాఖలు చేశారు. భారీ బైక్ ర్యాలీగా తరలివచ్చి నామినేషన్ వేశారు. కాకినాడ నగర తెదేపా అభ్యర్థి వనమాడి కొండబాబు శ్రేణులతో కలిసి వచ్చి నామపత్రాలు సమర్పించారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం వైకాపా అభ్యర్థిగా పొన్నాడ వెంకట సతీష్ కుమార్, ఆయన సతీమణి వేర్వేరుగా నామపత్రాలు సమర్పించారు.
కాంగ్రెస్ అభ్యర్థి పాలేపు ధర్మారావు, స్వతంత్ర అభ్యర్థిగా we are Satyaraju నామపత్రాలు సమర్పించారు. ఏలూరు జిల్లా దెందులూరు వైకాపా అభ్యర్థి అబ్బయ్య చౌదరి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తల ప్రవర్తన వాహనదారులకు ఇబ్బంది కలిగించింది. నూజివీడు నియోజకవర్గం వైకాపా ఎమ్మెల్యే మేక వెంకట ప్రతాప్ ఒక సెట్ నామినేషన్ దాఖలు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట వైకాపా ఎమ్మెల్యే చెరుకువాడ శ్రీరంగనాథరాజు నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఎన్నికల కోడ్ ఉల్లంఘించారు. నామినేషన్ కోసం భారీగా సమీకరించిన జనాలకు విందు భోజనాలు ఏర్పాటు చేశారు. దీనిపై విమర్శలు వెల్లువెత్తాయి. తణుకులో వైకాపా అభ్యర్థి కారుమూరి వెంకట నాగేశ్వరరావు ఎంఆర్ఓ కార్యాలయంలో అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు.